అండి అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో సీనియర్ సిటిజన్లకు అదిరిపోయే శుభవార్త అండి. కొత్త పథకం అయితే ప్రారంభించింది ప్రభుత్వము. ఇకపై ఆ సమస్య అయితే పూర్తిగా ఉండబోదు. సో మరి పూర్తి వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, సీనియర్ సిటిజన్లకి సూపర్ గుడ్ news అందింది. కేంద్ర ప్రభుత్వం సీనియర్ సిటిజన్లకు సూపర్ గుడ్ news అయితే ప్రకటించింది సెంట్రల్ గవర్నమెంట్. సో మీ ఇంట్లోనే ఉండి ఓపీడీగా ఉండి, అంటే హాస్పిటల్కి పోనవసరం లేకుండా ఇంట్లోనే ఉండి డాక్టర్ సేవలు అయితే పొందండి. సో కేంద్ర ప్రభుత్వం సీనియర్ సిటిజన్స్ కోసం మరింత మరియు ఇతర పౌరులకి ప్రత్యేకంగా ఈ పథకాన్ని అయితే ప్రారంభించింది. ఈ పథకం పేరు ఈ సంజీవని అండి. ముఖ్యంగా రక్తపోటు, డయాలసిస్ మొదలైన జబ్బులు గల వృద్ధులు, రెగ్యులర్ మెడిసిన్ తీసుకునే వారు ఓపీడీ కోసం వెంటనే ఈ సమయాల్లో అయితే హాస్పిటల్స్‌కు వెళ్ళలేరు. సో వెళ్దామన్నా కూడా ప్రమాదం ఎక్కువ. తలనొప్పి, శరీరం శరీర నొప్పి వంటి చిన్న చిన్న సమస్యలకు వారు హాస్పిటల్‌కు వెళ్ళడానికి ఇ- ఇష్టపడక ఇంట్లోనే ఉండవచ్చు అన్నమాట. సో తగ్గిపోతుందని. అలాంటి వారి కోసం ఇప్పుడు ఈ సంజీవని అనే Website ఉందండి. ఇది సులభమైనది. దీన్ని గూగుల్ క్రోమ్ ద్వారా అయితే ఉపయోగించుకోవచ్చు అనమాట. ఈ వెబ్సైట్ని ఎలా ఉపయోగించుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఈ సంజీవని డాట్ ఇన్ అని గూగుల్లో సెర్చ్ చేసి ఓపెన్ చేయండి మొదటి పేజీని. సో ఫస్ట్ నేమ్ నమోదు చేసుకో, అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ అంటే ఎక్కువ ఏమి ఉండవు, డీటెయిల్స్ చిన్న చిన్న డీటెయిల్స్ ఉంటాయి. మీ పేరు, మొబైల్ నెంబర్ లాంటివి. మొబైల్ నెంబర్ మరియు వెబ్సైట్లోకి వెళ్ళడానికి ఓటీపీ అయితే అడుగుతుందండి. సో ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వాలి. సో రోగి వివరాలు మరియు జిల్లా నమోదు చేసుకోవాలండి, మీ అడ్రస్. ఇప్పుడు మీరు ఆన్లైన్లో వైద్యుడికి అయితే కనెక్ట్ అవుతారు. సో అప్పుడు వీడియో ద్వారా మీ ఆరోగ్య సమస్య కోసం మీరు వైద్యుడిని సంప్రదించవచ్చు. డాక్టర్ ఆన్లైన్లోనే మీ సమస్యను చెక్ చేసి కనుక్కున్న తర్వాత ఆయన మందులు కూడా ఆన్లైన్లోనే రాస్తారండి, సూచిస్తారు. మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఆయన ఒక పీడిఎఫ్ ఫార్మేట్లో రాసి అక్కడ అప్లోడ్ చేస్తారనమాట. సో దాన్ని మనము మన మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి డౌన్లోడ్ చేసుకోవచ్చు మందుల ప్రిస్క్రిప్షను. సో దాన్ని మెడికల్ షాప్లో చూపించి మందులు తీసుకోవచ్చు. ఇది పూర్తిగా ఉచితం అండి ఈ సర్వీస్ అనేది. ఈ సంజీవని డాట్ ఇన్ అనే వెబ్సైట్లో ప్రతి ఒక్క సర్వీసు ఉచితము. క్విక్ డాక్టర్స్ బెరద ఉండదు. సో ఆదివారంతో సహా ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు మాత్రమే ఈ సేవను అయితే ఉపయోగించుకోవచ్చు. సో అప్పుడే కన్సల్టేషన్కి తమిళనాడు తిరుపూరు మొదటి స్థానం లభించింది. సో మీకు తెలిసిన సీనియర్ సిటిజన్లు ఎవరైనా ఉంటే దీన్ని ఈ మెసేజ్ని ఫార్వర్డ్ చేయండి. సో కేంద్ర ప్రభుత్వ Website పేరు వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, ఈ సంజీవని ఓపీడీ డాట్ ఇన్ అండి. ఇది గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది. సో దీని ద్వారా మనము మందులు, ప్రిస్క్రిప్షన్ అవన్నీ కూడా మనము ఇక్కడ ప్రాసెస్ అయితే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనము సైన్ అప్ చేసుకోవాలి. అంటే మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి, ఓటీపీ వస్తుంది. తర్వాత ఫుల్ నేమ్ ఆఫ్ పేషెంట్ అంటే మన పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత సెలెక్ట్ రెండవది login with mobile number or email I D. తర్వాత provide ultimate details, upload health record. ఒకవేళ ఏమైనా మనం ఇదివరకు ఏమైనా స్కానింగ్ కానీ అలా ఏమైనా ఎక్కడైనా చూపించుకున్నా కూడా ఆ రిసిప్ట్ అయితేనేమి వీటన్నిటి ఏమైనా ఉంటే ఆ సమస్యకు సంబంధించి ఉంటే మాత్రం అప్లోడ్ చేయండి, లేకపోతే లేదు. తర్వాత select O P D. So invite video call, video call అయితే ఇన్వైట్ చేయాలి, క్లిక్ చేయాలి. కన్సల్ట్ డాక్టర్ అంటే డాక్టర్ అవైలబుల్ లేక వస్తారు. సో మీ సమస్య అంతా పూర్తి అయిపోయిన తర్వాత మీరు ఓకే అనుకున్న తర్వాత సో ఫైనల్గా మీకు డౌన్లోడ్ ఈ ప్రిస్క్రిప్షన్ అనేది వస్తుంది. సో ఈ ప్రిస్క్రిప్షన్ డౌన్లోడ్ చేసుకొని మీ ఫోన్లో మీ మొబైల్ తీసుకొని వెళ్ళి మందుల షాప్ వాళ్ళకు చూపిస్తే ఆ మందులు ఇస్తారు. సో అది చూడండి, ట్రై చేయండి ఫ్రెండ్స్. సో ఎవరైనా ఇలా వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి వీడియోని అయితే ఫార్వర్డ్ చేయండి. Thank you for watching this video.